బీహార్ ఓటర్ల జాబితా ఫైనల్ ఎంతవరకు వచ్చింది అంటే సుప్రీంకోర్టులో వాదనలు నిన్న కూడా కొనసాగినవి, ఇవాళ కూడా కొనసాగుతున్నట్టు ఇక్కడ వార్తలు వస్తున్నటువంటి ఈ నేపథ్యంలో అసలు ఒకసారి చూస్తే బీహార్ ఓటర్లలో తొలగించినటువంటి వాళ్ళ సంఖ్య 65 లక్షలని గతంలోనే బీహార్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో కేసులు ఫైల్ చేశారు. అన్ని పార్టీల తరఫు నుండి వివిధ పిటిషనర్స్ ఉన్నారు, వివిధ రాజకీయ నాయకుల తరఫు నుండి మాట్లాడుతున్నారు. ఫైనల్గా ఇక్కడ చూడండి, సెప్టెంబర్ 2025 వరకు బీహార్లో ఉన్నటువంటి అడల్ట్ పాపులేషన్ వయోజనులు ఎంత 8,22,00,000 మంది. ఇందులో పడ ఫైనల్ లిస్ట్ ఇప్పుడు ప్రకటించినటువంటి ఫైనల్ లిస్ట్ సెప్టెంబర్ 30 తారీఖు నాడు, అనగా ఈ 3-4 రోజుల నుండి జరుగుతున్నటువంటి వాదన ప్రతివాదనల ప్రకారంగానైతే ఇప్పుడు ఫైనల్ లిస్ట్ 7,42,00,000. అనగా పాపులేషన్ ఎంత సెప్టెంబర్లో ఉన్నటువంటి అడల్ట్ పాపులేషన్ 8,22,00,000 అయితే ఫైనల్ లిస్టులో 7,42,00,000 అంటే ఈ 80 లక్షల ఓట్లు వయోజనులవి. ఇవి ఖచ్చితంగా ఆ యొక్క ఓటు హక్కును ఆ రద్దు పరచుచున్నది ఎస్ఐఆర్ అనగా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనబడేటువంటిది ఈ చేస్తున్నటువంటి ఈ ఎన్నికల కమిషన్. ఈ ఎన్నికల కమిషన్ జ్ఞానేష్ కుమార్ ఎన్ని రకాలుగా అయినా కూడా ఓటర్లను తీసివేయడం, కలుపుకోవడం చేస్తున్నారు. వాళ్ళు చెప్పినటువంటి లెక్క ప్రకారమే గనక అయితే ఎలక్షన్ కమిషన్ చెప్తున్నటువంటి వాదన ప్రకారంగా బీహార్లో ఉన్నటువంటి ఓటర్ల సంఖ్య 7,42,00,000 అయితే మరి ఎస్ఐఆర్లో ప్రచురించింది 7,24,00,000. మరి ఈ మిగిలినటువంటి ఓట్లు ఎన్ని, ఎంత పోయినాయి? 7,89,000 మందికి సంబంధించినటువంటి తొలగించినటువంటి ఓట్లు. ఈ తొలగింపు కలుపుకోవడానికి విషయానికి వస్తే 3,00,066 ఓటర్లను తెలియపరిచారా మీరు తొలగించినట్లుగా ప్రకటిస్తున్నారు అని సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ధర్మాసనం ప్రశ్నిస్తే వాళ్లకు రివ్యూ చేసుకోవడానికి అధికారం ఉంది, అప్పీలు చేసుకోవచ్చును అని డొంక తిరుగుడు జవాబు ఎలక్షన్ కమిషన్ తరఫున వినిపిస్తున్నది. ఫైనల్గా ఇప్పుడు యాడ్ చేసినటువంటి ఓటర్ల సంఖ్య ఇక్కడ బాగా కలవరపరుచుతున్నది. ఇప్పుడు ఎస్ఐఆర్లో ఫైనల్ లిస్టులో యాడ్ చేసినటువంటి సంఖ్య 21,50,000. ఈ 21,50,000 ఓట్లను అడిషనల్గా కలుపుకోవడం జరిగింది. పోయినసారి తీసేసినటువంటి ఓట్లలో ముస్లిం ఓట్లు 25% 16 లక్షలు, మరియు స్త్రీల ఓట్లు 26 లక్షలు, అంటే 26% అంటే 17 లక్షలు. అంటే ఎలక్షన్ కమిషన్ ఆడుతున్న నాటకం ఇంకా కొనసాగుతూనే ఉన్నది.